బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే వర్షాలు వరదలతో అతలాకుతలమవుతోంది. ముఖ్యంగా విజయవాడ సిటీ పరిసర ప్రాంతాల్లో పరిస్థితి చిత్తడిగా మారిపోయింది. వేలాది మంది బాధితులు ఆహారం, తాగునీటి కోసం వేచి చూడాల్సిన పరిస్థితి. మరోవైపు బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నాలు సాగిస్తోంది. ఇప్పుడిప్పుడే వర్షం నుంచి అంతా తేరుకుంటుండగా ఏపీకి మరో అల్పపీడనం ముప్పు తప్పదంటూ వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికలు మళ్లీ కలవరపెడుతున్నాయి. ఈ నెల ఐదవ తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం క్రమేపీ బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. అల్పపీడనం బలపడటానికి అనుకూలంగా రుతుపవన ద్రోణులు మారుతున్నాయని, దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలకు మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేసింది. ఎన్టీఆర్ జిల్లాతో పాటు కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ బులెటిన్ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే నెలే వచ్చి ఇరవై నాలుగు గంటల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇదే సమయంలో వరద ముప్పు స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఎల్లో వార్నింగ్ బులెటిన్ విడుదల చేశారు. ఈ జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని A P bureau chief Kranthi phone లైన్లో ఉన్నారు. క్రాంతి,
యస్వాతి, బెజవాడ ఇంకా ఆ ముంపు నీళ్లలోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇంకొక ఆ బంగాళాఖాతంలో అల్పపీడనం అనే వార్త బెజవాడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇప్పటికే ఆ అటు మున్నేరు వాగు నుంచి వస్తున్న వరద నీట గండిపడి మొత్తము బెజవాడ మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ నెల ఐదు ఆరు తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమేపీ ఆ బలపడే అవకాశం అంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేయటంతో మళ్ళీ ఈ బెజవాడకు సంబంధించి ఇప్పటికే ఇంకా ఆ వరద ముప్పులోనే ఉన్న బెజవాడ నగరం మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావంతో ఏ రకంగా ఉండబోతుందంటే ప్రజల్లో భయాందోళన అయితే గురవుతున్న పరిస్థితి ఉంది. అయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరికలు చేస్తున్నారు. ఇప్పటికే అటు ఎగువ నుంచి వస్తున్న వరద కొంత తగ్గుముఖం పడుతున్న పడుతుంది అనుకున్న నేపథ్యంలో మళ్ళీ ఈ అల్పపీడనం బలపడి కనుక మళ్ళీ వర్షాలు పడితే ఖచ్చితంగా ఇప్పటికే అటు మున్నేరుకు సంబంధించి వస్తున్న బుడమేరుకు ఏదైతే గండి పడిందో ఆ గండి పూడవక ముందే మళ్ళీ పైనుంచి తెలంగాణలో కనుక వర్షాలు పడి ఆ ప్రవాహం వస్తే మళ్ళీ కూడా బెజవాడ మునిగిపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో జలమైపోయే పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే బెజవాడలో ఉన్న సింగనగర్ కావచ్చు, రాజరాజేశ్వరపేట కావచ్చు, పూర్తి స్థాయిలో కండ్రిక, రాజీవ్ నగర్, పాల ఫ్యాక్టరీ, అదేవిధంగా రామలింగేశ్వర నగర్, ఎర్రమలకూరు ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి ఉంది. అందరూ చాలా మంది కట్టుదట్టు కట్టు బట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ మళ్ళీ ఇదొక వార్త ప్రస్తుతం ప్రజల్ని కలవరపెడుతుంది. మరోపక్క అధికార యంత్రాంగానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పటికే అకాల వర్షాలతో అదేవిధంగా అనుకోని వరద రావడంతో బెజవాడ నీట మునిగిన పరిస్థితుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావం కనుక బలపడి వాతావరణ శాఖ అంచనా వేసిన విధంగా క్రమేపీ బలపడి అది అల్పపీడనంగా మారి తర్వాత వాయుగుండం కనుక మారితే ఖచ్చితంగా మళ్ళీ అదొక వర్షాభావం పడే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున భారీ వర్షాలు కూడా కోస్తా ప్రాంతానికి అత్యధికంగా వర్షాలు పడే అవకాశం అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్న నేపథ్యంలో ఏ రకంగా ప్రభుత్వం ఎదుర్కొంటుంది? ఎందుకంటే ఇప్పటికే అటు వరద ప్రాంతాల్లో, నీట మునిగిన ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయ చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా కొంతమేర లోపలికి వెళ్ళలేని పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఏ రకంగా ప్రభుత్వం సహాయ సహకారాలు చేపడుతుంది? ఇప్పటికే ముంపు ప్రాంతాల్లో నుంచి నీళ్లు ఇంకా వెళ్ళని పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో
Right, thank you Kranti, thanks for the details.